హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం వడియాలు పెట్టుకోవడానికి వాడుకుంటూ ఉంటాం కదా పుల్లగుమ్మడి. ఆ పుల్లగుమ్మడి ముక్కలతో ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూద్దాం. మనం జనరల్గా గుమ్మడికాయతో వడియాలు పెట్టుకుంటాం, అలాగే స్వీట్ కూడా చేసుకుంటూ ఉంటాం. మరి ఈరోజు ఈ ముక్కలతో టేస్టీగా ఒక స్నాక్ రెసిపీని చూద్దాం. ఆ టేస్టీ స్నాక్ రెసిపీయే పుల్ల గుమ్మడి వడలు. మనం నార్మల్గా చేసుకునే వడల కంటే కూడా చాలా బాగుంటాయి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఫ్లేవర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఎప్పుడు చేసుకునే స్వీటు వడియాలే కాకుండా ఇలా పుల్లగుమ్మడితో వడలు కూడా చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. చాలా హ్యాపీగా తింటారు, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది. మరి టేస్టీ టేస్టీ గుమ్మడి ముక్కలతో వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మరి గుమ్మడి వడల కోసం ఒక హాఫ్ కప్ వరకు కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కల్ని తీసుకోండి. అలాగే త్రీ అవర్స్ ముందుగా నానపెట్టుకున్న మినప్పప్పును కూడా మనం ఎలా అయితే వడలకు నానబెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక నాలుగైదు వరకు పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లాన్ని వేసేసి మెత్తటిగా కాకుండా కొంచెం కోసుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలను కూడా వేసేసి వీటిని కూడా కోర్సుగానే బ్లెండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లో చేయొద్దు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న మినపప్పుని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసేసి వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. దీన్ని అలాగే గారెల పిండిలాగా రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బుకుని గారెల పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఫోర్కుని తీసుకొని ఒకే డైరెక్షన్లో టూ త్రీ మినిట్స్ పాటు ఫాస్ట్గా బ్లెండ్ చేసుకోండి. అంటే మనం ఫాస్ట్గా బీట్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనం గ్రైండర్లో రుబ్బిన వడల్లాగే ఇవి కూడా ప్లఫీగా పొంగుతూ వస్తాయి. చూడండి, చక్కగా పొంగి మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన ఈ పిండిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గుమ్మడి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వని వేసేసి వీటన్నిటిని కలిపేసుకోవాలి. మనం పిండిని రుబ్బుకునేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ మనం సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు అనిపిస్తే ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో వడలను వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం నార్మల్గా ఎలా అయితే వడలు వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. వేసిన వెంటనే కదిపించకుండా అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత అన్ని వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి.
ఇవైతే చాలా బాగుంటాయండి. ఇంతవరకు మీరు గుమ్మడి ముక్కలతో వడల్ని ప్రిపేర్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి వీటిని ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుని మనకు కావాల్సిన వడల్ని వన్ బై వన్ వేసేసుకోవడమే. అంతేనండి, మనకి టేస్టీగా గుమ్మడి వడలు రెడీ అయిపోయాయి. పైన చూడండి చాలా క్రంచీగా ఉంటుంది, అలాగే లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా వీటిని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.